Chittoor update news కి స్వాగతం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుధవారం చిత్తూరు నగరం పరిధిలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు డివిజన్లలో చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ ఇంకా ప్రజలకు ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట చిత్తూరు నగరపాలక సంస్థ మేయర్ అముద, చుడా చైర్మన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, ముప్పై ఒకటవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు కోఆప్షన్ సభ్యులు కోలా కిరణ్, ముప్పై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ బెల్లం సతీష్, S U eight channel chairman Ravuri Suresh, senior journalist N లక్ష్మీపతిలతో పాటు ప్రభుత్వ అధికారులు, పెద్ద సంఖ్యలో మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
సతీష్ అన్న, సతీష్ అన్న, నో బొక్కే డౌన్ చేయనా, బొక్కే డౌన్ చేయి అన్నా, కొద్దిగా వెనక్కి రావాలన్నా అన్నా, ఓకేనా? బాషాబాయ్, ఓ ఫోన్ బాషాబాయ్.
జై జిజాం, జై జిజాం, జై జిజాం, జై జిజాం.
నా మురళనా వెనక రానా, కొంచెం మురళనా. ఓ మురళనా.
నమస్కారం. ఈరోజు రామ్నగర్ కాలనీ ముప్పై ఒకటవ వార్డు, ముప్పై రెండవ వార్డులో పర్యటించడం జరిగింది.
అప్పు నా చెయ్య రాదు, నా నీకు ఎందుకు వస్తుంది?
ఇక్కడ ప్రజలు చాలా సంతోషంగా ఉండారు. ముందుగా తల్లికి వందనం ప్రతి ఒక్కరి ఇంటిలో ఇరవై ఆరు వేలు, ముప్పై తొమ్మిది వేలు, యాభై రెండు వేలు వచ్చిందంటూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే గ్యాస్ డబ్బులు కూడా రెండు విడతలు వాళ్ళ అకౌంట్లోకి వచ్చాయని మహిళలంతా చాలా సంతోషాన్ని తెలియపరిచారు. అలాగే కొన్ని అభివృద్ధి పనుల్ని రిక్వెస్ట్ చేశారు. కాలువలు, రోడ్లు అవి ఎప్పటి నుండో నాకు తెలిసి ముప్పై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేసినవే. తర్వాత ఏవి ఇప్పటిదాకా అభివృద్ధి జరగలేదు. కావాలంటే మున్సిపాలిటీలో గడిచిన ఆరు సంవత్సరాల ట్రాక్ రికార్డ్ బయటికి తీసి చూస్తే ఒక్కటంటే ఒక్క వర్క్ కూడా జరగలేదు అని ఇక్కడ ప్రజలు తెలియజేయడం జరిగింది. నేను ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారిని ఇక్కడికి పిలిపించి దాదాపు కోటి డెబ్బై ఐదు లక్షలకి ఈ రెండు వార్డులకు సంబంధించి ఎస్టిమేషన్ వేసి ఉన్నామని తెలియజేశారు. అందులో భాగంగా ఒక twenty five twenty five fifty lakhs ఈ రెండు వార్డులకి ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ కింద రిలీజ్ చేయమని వాటికి టెండర్లు పిలవమని చెప్పాను. అతి త్వరలో అంటే ఒక వారం పది రోజుల్లో ఆ పనులు కూడా ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నాను.
ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరకాలైన సందర్భంగా మన చిత్తూరు నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు మన చిత్తూరు నగరపాలక సంస్థలోని ముప్పై ఏడో డివిజన్కి విచ్చేయడం జరిగింది. ఆయనతో పాటు ఎవరైతే మన చుడా చైర్మన్ హేమలత గారు, అదేవిధంగా నాయకులు దొరబాబన్న గారు, కాజుల బాలాజన్న గారు, మిగిలిన నాయకులంతా కూడా, మేయర్ గారు అందరూ కూడా చురుగ్గా పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఆ రోజు సూపర్ సిక్స్ అనేది హామీ ఇచ్చారో అందులో భాగంగా ప్రతి ఒక్కటి కూడా విడతల వారీగా అమలు చేస్తూ తల్లి వందనం కావచ్చు, అదేవిధంగా ఆగస్టులో మన ఫ్రీ బస్ కూడా ప్రకటించారు. ఇందులో భాగంగా ఈ పాంప్లెట్స్ అన్ని పంచుతూ ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయో ప్రతి గడపని టచ్ చేస్తూ వాళ్ళ దగ్గర సమస్యలు కనుక్కుంటూ, అదేవిధంగా రెండు టీ షాప్స్లో వాళ్ళు బంకు లేదంటే కనుక వాళ్ళకి వెంట వెంటనే వాళ్ళు పిలిపించి వాళ్ళకి బంకులు ఇవ్వడం జరిగింది. ఇకపోతే మాకు మెయిన్గా రామనగర్ కాలనీ మెయిన్ రోడ్డు డ్రైన్స్, మరి అదేవిధంగా విజ్డమ్ స్కూల్ రోడ్లో ఉన్న డ్రైన్స్ కాలువలు అన్నీ ఉన్నాయి, వాటిని కూడా త్వరితగతిన పరిష్కరిస్తామన్నారు. బోర్ కావాల్సిందని మా ప్రజలకు కోరడం జరిగింది. ఆ బోర్ కూడా వెంటనే మంజూరు చేస్తామని చెప్పారు. ఇవాళ రేపు బోర్ కూడా వేస్తారు. సో ఈ సంవత్సర కాలంలో ఆయన చాలా చురుగ్గా తిరుగుతూ కావాల్సిన వాళ్ళకంతా తన దాతృత్వం చాటుకుంటూ రాజకీయాలకు అతీతంగా ఈ పార్టీ వాళ్ళకి చేయాలి, ఆ పార్టీ వాళ్ళకి చేయకూడదని చెప్తూ మమ్మల్ని కూడా అదేవిధంగా వార్డులో మీరు ఫలానా పార్టీ వాళ్ళకే చేయాలి, చేయకూడదని చెప్ప చేయకూడదు, అందరికీ మీరు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మాకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా డివిజన్ ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు గారు, అదేవిధంగా కన్వీనర్లు యూనిట్ ఇన్ఛార్జీలు, అధిక సంఖ్యలో స్త్రీలు అందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ సహకారం అందరూ ఎప్పటికీ కూడా అందించాలని కోరుకుంటూ ఈ రోజు మా డివిజన్కి ఇచ్చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్. నమస్కారం.
ఈరోజు ముప్పై రెండు డివిజన్కి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం తెలి తెలియజేసినాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళకున్న సమస్యలు ఎంతో ఓపెన్గా అందరికీ చెప్పారు. మన ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి ఉన్న సమస్యలన్నీ అర్జీల ద్వారా సమర్పించారు. ఇక్కడ రామ్నగర్ కాలనీలో మెయిన్గా రెండు ఇష్యూస్ ఉన్నాయి, వాటర్ ఇష్యూ, తర్వాత డ్రైనేజ్ ఇష్యూ. ఆ రెండు ఇష్యూస్ కూడా మన ఎమ్మెల్యే గారు ఎంతో శ్రద్ధగా వాళ్ళు చెప్పిన విని ఒక వారం రోజుల్లో పది రోజుల్లోనే మొత్తం క్లియర్ చేయిస్తామని హామీ ఇచ్చినారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేసి సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఇప్పుడు ఎన్నికలు.
మెయిన్గా రామ్నగర్ కాలనీలో అందరికీ తెలిసిన విషయమే, మెయిన్గా సమస్య ఉండేది డ్రైనేజ్ విషయము, తర్వాత వాటర్ విషయం. డ్రైనేజ్ విషయం గాను ఒక మూడు వర్కులు ఆల్రెడీ స్టార్ట్ చేయడం అనేది, ఒక రెండు వర్కులు ఆల్రెడీ కంప్లీట్ చేసేసినాము. రెండు వర్కులు కాలువ రిలేటెడ్ సమస్యలు రెండు కంప్లీట్ చేసినాము. ఇప్పుడు ఒక మూడు వర్కులు కల్వర్టు, తర్వాత డ్రైనేజ్ సమస్య ఇప్పుడు ఆల్రెడీ కొత్తగా వర్క్ జరుగుతుంది. ఇంకొక టూ వన్ మంత్లో కానీ వన్ అండ్ హాఫ్ మంత్లో కానీ మాకు వాటర్ సమస్య కూడా కొత్త బోర్ల ద్వారా సాల్వ్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మన థర్టీ సెకండ్ వార్డులో రెండు టీ స్టాళ్ళు కొత్తగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో పాత టీ స్టాల్స్తో పేదవారుగా ఉన్నట్టు వాళ్ళకి కొత్త టీ స్టాల్స్ ఇచ్చి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మేము అది ఓపెన్ చేయించడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో సంతోషం వ్యక్తం పరిచారు.